అందరికీ హాయ్ అండి, welcome to Bindhu Sri World. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి నా morning రొటీన్ అయితే మీకు చూపిస్తున్నాను. ఈ morning రొటీన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని బెల్ అన్న సింబల్ని ఆన్లో పెట్టుకొని, ఇంకా నైటే ఆల్మోస్ట్ అన్ని పనులు చేసేసుకున్నాను. ఇవాళ చేయాల్సిన పెద్ద పని ఇదే అనమాట. ఈ చిన్న గది మొత్తం సదరాలి. దీనివల్లే ఈ వీడియోని పోస్ట్ చేయడానికి నాకు రెండు రోజులు లేట్ అయితే అయ్యిందనమాట. ఆ గే ఆ గదంతా శుభ్రంగా సదిరి ఇది వీడియో కంప్లీట్గా చూపించడానికి రెండు రోజులు అయితే పట్టింది నాకు ఆ గదంతా నీట్గా సదరటానికి. అది ఎలా సదిరాను ఏంటి అన్నది లాస్ట్లో చూపిస్తాను అనమాట. అంత సదిరింది చూపించలేదు, సదిరేసాక ఎలా ఉంది అన్నది అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకా అందుకోసమనేసి దీని తర్వాత తీసిన వీడియోలన్నీ అప్లోడ్ చేసేసాను. ఇంక ఇది మాత్రం ఇంత లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఇది సండే morning రొటీన్ అనమాట. ఇంకా పొద్దున్నే పిల్లలకైతే పాలైతే కాచి ఇచ్చేసుకుంటున్నానండి. ఇంకా మా వారికి నేనైతే టీ కూడా పెట్టేసుకుంటున్నాను. మీకు తెలుసు కదా, పొద్దున్నే నాకు టీ లేకపోతే అస్సలు ఏ పని చేయలేనమాట. ఇంకా అందుకోసమనే ముందుగా పొద్దున్నే ఏది చేసినా ఏది చేయకపోయినా ముందు టీ పెట్టేసుకుని ప్రశాంతంగా కాసేపు ఒక పావు గంట సేపు కూర్చుని అయితే టీ తాగేస్తాను. అదే నాకు నేను ఇచ్చుకునే టైం అనమాట. అలా ఒక పది పావు గంట సేపు కూర్చుని టీ అయితే తాగేసామనుకోండి, నిజంగా ఇంకా తర్వాత పని యాక్టివ్గా చేసుకోవడానికి మనకైతే కొంచెం ఎనర్జీ వస్తుంది అనమాట. పొద్దున్నే ఒక పావు గంట సేపు అలా టీ తాగేటప్పుడు కూర్చోండి, ఇంకా హాయిగా ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత పని ఎంత అయినా చకచకా చేసేసుకోవచ్చు. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్లోకి అనేసి బజ్జీ అయితే వేస్తున్నానండి. దానికోసం అనేసి మూడు గరిటెల ఇడ్లీ పిండి తీసుకుని, అలాగే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల మైదా అయితే తీసుకున్నాను. మైదా అన్హెల్దీయే ఒప్పుకుంటాను, కాకపోతే కొన్ని కొన్ని వంటలకి ఖచ్చితంగా మైదా వాడాల్సిందే, అప్పుడే రుచి వస్తుంది అనమాట. మనం అస్తమానం చేసుకోం కాబట్టి వారంలో అదే నెలలో ఒకసారి చేసుకున్నా ఇబ్బంది లేదు. ఇప్పుడు దీనికోసం అనేసి ఒక ఉల్లిపాయ తరుగు, ఒక పచ్చిమిరపకాయ తరుగు, రెండు కరివేపాకు రెమ్మలు సన్నగా తరిగినవి, అలాగే జీలకర్ర కూడా వేసుకుని రుచికి సరిపడక సాల్ట్, చిటికెడంటే చిటికెడు వంట సోడా వేసుకోవాలి. వంట సోడా ఎక్కువైనా టేస్ట్ బాగోదు, అలాగే ఆయిల్ కూడా బాగా లాగేస్తుందండి. అందుకోసమని వంట సోడా అన్నది తక్కువగా వేసుకోవాలి. అసలు వంట సోడా ఎక్కువైనా పర్వాలేదు, కాకపోతే ఏంటంటే కొంచెం మెత్తగా అండ్ చక్కగా ఫ్లఫీ ఫ్లఫీగా వస్తాయి అనమాట వంట సోడా వేసుకుంటే, అందుకోసమనే వేసుకోవాలి. అలాగే పిండి తడుపుకునేటప్పుడు కూడాను మరీ పల్చగా అయిపోకూడదు, అలానే మరీ గట్టిగా ఉండకూడదు. మరీ గట్టిగా ఉంది అంటే క్రికెట్ బాల్ లాగా పునుగులు వస్తాయి అనమాట. అదే మరీ పల్చగా అయిపోయిందంటే ఆయిల్ అన్నది ఎక్కువగా లాగేస్తుంది. మీడియంగా ఇలా చూసారుగా, ఇలా చేతికి తీసుకుంటే పునుగు అన్నది చక్కగా రావాలన్నమాట. అలా కలిపేసి అయితే పెట్టేసుకోవాలి. నేనైతే ఒక పది నిమిషాల పాటు ఈ పిండిని అయితే నానబెట్టుకుంటున్నాను. ఈ పిండి బాగా నానితే మనకి బజ్జీ అన్నది బాగా వస్తుంది. ఇక్కడ జల్లించేటప్పుడు కొంచెం పిండి పడ్డది కదా, దీన్ని అయితే నీట్గా తుడిచేసుకున్నాను. ఇప్పుడు చట్నీ కోసం అనేసి పల్లీలు అయితే వేపుకుంటున్నానండి. మీకు తెలుసు కదా పల్లీల చట్నీ నీ ఇంట్లో నేను ఒక్కదాన్ని ఇష్టంగా తింటాను. ఇంకా మా వారు కానీ మా పాప కానీ వాళ్ళకి రోటి పచ్చడైనా ఉండాలి, లేదంటారా చక్కగా ఆవకాయ అయినా ఉండాలన్నమాట. ఇంక ఇవి ఉన్నాయంటే వాళ్ళు మెదలకుండా తినేస్తారు. నేను ఒక్కదాన్నే స్పెషల్గా పల్లీ చట్నీ అయితే చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఎక్కడికి వెళ్ళినా సరే నేను ఖచ్చితంగా దెబ్బలాడైనా చేయించేసుకుంటాను. మా ఆడబిడ్డ గారైతే అమ్మో చిన్నపిల్లలైనా తినేస్తారు కానీ పిల్ల తిందనేసి నా కోసం అయితే ఖచ్చితంగా పల్లీ చట్నీ అయితే చేస్తారనమాట. ఇంక ఇప్పుడైతే ఆయిల్ అయితే నిన్న పేలాల చిప్స్ అయితే వేపానండి. ఆ ఆయిల్ ఉంది, అందులోనే పునుగులు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా పునుగులు అనేవి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. పునుగులు వేసేటప్పుడు హై ఫ్లేమ్లో ఉండాలి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అయితే పెట్టుకుని ఒక పది నిమిషాలు చక్కగా వేగనిచ్చాక మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకొని, ఎప్పుడు కూడా ఆయిల్ కాకన్నది తగ్గిపోకూడదు. మనం మీడియము అంటే లో అని పెంచుకుంటూ అలాగా మనం పునుగులు అయితే కాల్చుకుంటే లోపలికంటే చక్కగా కుక్ అవుతుంది. అలాగే బోండా కూడా మంచి కలర్ అయితే వస్తాయి అన్నమాట. పునుగులు మంచి కలర్ వస్తాయి, చూసారుగా, అలా మంచి కలర్ వస్తాయి. కలర్ ఎప్పుడైతే బాగుంటుందో మనం తినేదందుకు కూడా బాగుంటుంది, కరకరలాడుతూ చాలా బాగుంటాయి అనమాట. ఇంకా మా చిన్న బాబుకి ఏంటంటే ఇలా ముక్క ముక్కలు చేసేస్తున్నాను, దానికి ఇంకా చిదుముకుంటాం అయితే రాలేదు. అదే మా పెద్ద బాబుకి అయితే అవసరం లేదనమాట, తనైతే ముక్కలు తుంపేసుకుంటుంది. ఇంకా అందుకోసం అనేసి మా చిన్న పాపకి అలాగా, మా పెద్ద పాపకి ఇలాగా అనమాట. అలాగే ఇంకోటి ఏంటంటే పునుగులు కూడా చల్లగా అయితాయండి ముక్కలు చేసి పిల్లలకి ఇస్తే. ఇంకా అందుకోసమనే అలా ఇచ్చేసాను. ఇంకా పిల్లలకి ఇచ్చేసాక ఇంకా మా వారికి కూడా ఇచ్చేసాను. ఇంకా ఆయనకి ఇచ్చేసాక నేను కూడా, మీకు తెలుసు కదా మేము టిఫిన్ చేసినా భోజనం చేసినా నలుగురు కూర్చునే చేస్తాము, అది మాకు అలా అలవాటు అయిపోయింది. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి పెట్టేసి ఇచ్చేసాను. ఇంకా లాస్ట్కి నేను వెళ్ళి కూర్చున్నాను అనమాట, మంచినీళ్ళు గించినీళ్ళు కూడా అన్నీ పెట్టేసుకుని. ఇంకా టీ అయితే పెట్టినప్పుడు టీ అయితే పొంగిపోయిందండి. ఇంకా మళ్ళీ ఇక్కడ అంతా కడిగేసుకున్నాను. అదే మనం కడగకుండా కనుక మళ్ళీ దాని మీద ఏమైనా వండేసాము అనుకోండి, ఇంకా అదంతా మాడిపోయి మనకి డబల్ పని అవుతుంది అనమాట. ఇలా ఇలా పచ్చడి అయితే ఊడ్చేసుకుని పచ్చడి అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. చేత్తో ఊడ్చేస్తున్నానని ఏమనుకోకండి, చేయి శుభ్రంగానే కడుక్కున్నాను. ఇలా చేత్తో ఊడిస్తేనే పచ్చడి అంతా వస్తుంది. అలాగే ఈ పచ్చడి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి, నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే కనుక పచ్చడి జిగురు వచ్చేస్తుంది. అదే డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇంక ఇప్పుడైతే గుడ్డాకరై అయితే వండుతున్నాను అనమాట. ఈ చేప పేరు వచ్చేటప్పుడు గుడ్డాకరై. ఎంతమందికి తెలుసు ఈ చేప గురించి అన్నది అయితే కామెంట్ చేయండి.
ఇది మా గోదావరి జిల్లాలో స్పెషల్ అనమాట. చాలా బాగుంటుంది. కాకపోతే ముళ్ళు అన్నవి చాలా ఎక్కువ ఉంటాయి. ఇది పులసకు మళ్ళీ పులిసే రుచి అనమాట. ఇగోని చూస్తున్నారుగా, ఉల్లిపాయలు వేరొచ్చేసినాయి అనేసి మొలకొచ్చేసినాయి అనేసి ఇలా పాయ తెచ్చి నాటుకున్నాను. ఒక పాయ నాటుకుంటే దాని నుంచి మూడు ఉల్లిపాయలు అయితే అయినాయి అనమాట. చాలా పెద్ద ఉల్లిపాయ అయితే అవుతుంది. మనకి ఏంటంటే ఎప్పుడైతే ఉల్లిపాయకి పూత అయితే వస్తుందో అప్పుడు మనం నీళ్ళు అన్నది పెట్టకుండా ఉంటే కనుక ఉల్లిపాయ అన్నది బాగా ఊరిద్ది. అలాగే చూస్తున్నారుగా ధనియాలు అయితే వచ్చేసినాయి అనమాట. ఈ మొక్క చూసినప్పుడు నాకు ఒకటి అర్థమైందండి, జీలకర్ర కానీ సోపు కానీ ఇలాగే గుత్తు గుత్తులుగా కాస్తుంది. అంటే ఈ ధనియాలు కూడా జీలకర్ర ఫ్యామిలీకి చెందినయే అనుకోవాలి ఇంకా, అంతే కదా. సేమ్ సోప్ మొక్క కూడా అలాగే వస్తుంది అనమాట. మీలో ఎంతమంది సోప్ మొక్క జీలకర్ర మొక్క చూసున్నారు చూసుంటారు అనేసి నాకైతే కామెంట్ చేయండి. అండ్ మేమైతే ఇంటికాడ సోప్ మొక్కలు అయితే వేసుకునే వాళ్ళం. భోజనం చేయగానే ఆ సోప్ మొక్కల నుంచి కొద్దిగా సోప్ అయితే తీసుకుని అలా నోట్లో అయితే వేసేసుకునే వాళ్ళం అనమాట. ఇంకా నేనైతే చింతకాయలతోనే పెట్టుకోవాలండి గుడ్డాకర పులుసు అన్నది. ఇంకా చింతకాయలు అయితే శుభ్రంగా పామేసుకుని, చింతకాయల మీద మట్టి ఉంటుంది అనమాట, మట్టి అంతా పోయేదాకా శుభ్రంగా పామేసుకుని ఉడకబెట్టుకుంటున్నాను. ఓ పక్క రైస్ ఓ పక్క పాలు అయితే పెట్టేసుకున్నాను. అవి అయ్యేలోపుగా నేను ఏంటంటే చేపల పులుసు అయితే పెడుతున్నాను. ఈ చేపల పులుసు వచ్చేటప్పటికి మా అమ్మమ్మ నేర్పిన చేపల పులుసు అనమాట. మా అమ్మమ్మకి వాళ్ళ అత్తగారు నేర్పిన చేపల పులుసు అనమాట. ఇది ఎప్పుడూ పెడుతూ ఉంటాను. ఇలా కింద కూర్చుని చేపల పులుసు పెడుతుంటే నాకు ఒక్కటే అనిపించింది, అప్పుడు మా అమ్మమ్మ కూడా ఇలాగే పెట్టేవారు అనమాట. మొత్తం అన్ని దగ్గర కింద పెట్టేసుకుని కత్తిపీట మీద కూర్చుని ఇవన్నీ కోసుకుంటూ ఆ చేపల పులుసుని అయితే కలిపేవాళ్ళు. నాకైతే నిజంగా ఈ రోజున చేపల పులుసు పెడతా ఉంటే నాకు అదే గుర్తొచ్చిందనమాట, మా అమ్మమ్మ ఇలాగే పెట్టేది కదా అనేసి. అసలు ఈ చేపల పులుసు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం గరిటె పెట్టము, ఒక మసాలా ఏమో ఏమి ఉండదు అనమాట. ఉప్పు కారం, అలాగే ఇగోండి ఇలాగ ఉల్లిపాయ, ఉల్లిబొందు, కొత్తిమీర, అలాగే కరివేపాకు వేసుకుని పెట్టుకుంటాం అనమాట. ఎంత కమ్మగా ఉంటుందో. చింతకాయ వేసి పెట్టామేమో ఇంకా రుచి వచ్చేస్తుంది అనమాట. ఆ పులుసు మరుగుతూ ఉంటేనే చక్కగా ఈ ఇల్లంతా గుమగుమలాడిపోతూ ఉంటుంది. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అవన్నీ వేసుకున్నాక రుచికి సరిపడగా సాల్ట్, పసుపు, అలాగే ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు బోండాలు వేసిన ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్ అయితే పులుసులో అయితే వేసేసాను. ఇంకా ఆ పేలాలు వేపుకున్న ఆయిల్ అంతా అయిపోయిందనమాట. ఇవన్నీ చింతకాయలు ఉడకబెట్టాం కదండి, ఈ చింతకాయలు అనేసి కూడా ఇలాగా చక్కగా పిసికేసుకుని గుజ్జు అయితే తీసేసుకోవాలన్నమాట. ఎక్కువగా పిసుకోకూడదండి, పై పైన పిసుక్కోవాలి. మరీ ఎక్కువగా పిసికినా సరే ఆ తొక్కలో ఉన్న వగరు వచ్చేసి మనకి పులుసు అన్నది చెడే అవకాశం ఉంటుంది కాబట్టి పై పైన పిండుకోండి. అలాగే ఇంకోటి ఏంటంటే ఇగోండి ఉల్లిబొంది వేస్తే చేపల పులుసు ఎంత కమ్మగా ఉంటుందో. ఉల్లిబొందేసి ఒక్కసారి చేపల పులుసు పెట్టండి, ఇంకా మళ్ళా మళ్ళా ఎప్పుడు పులుసు పెట్టుకున్నా మీరు చక్కగా ఉల్లిబొంది అయితే వేసుకుంటారు. ఈ రకంగా పులుసు ఒకసారి ట్రై చేయండి. దీన్ని కలపులుసు అంటారు. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఖచ్చితంగా ఆ వీడియో లింక్ అన్నది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఇంకోటి ఏంటంటే చిన్న రిక్వెస్ట్ అండి, హెయిర్ ఆయిల్ ఒక వీడియో చేశాను, అది అసలు చాలా బాగా వ్యూస్ వెళ్తుంది అనుకున్నాను కానీ అస్సలు వ్యూస్ అయితే వెళ్ళలేదు. దాని లింక్ కూడా ఇస్తాను. ఎవరికైనా హెయిర్ ఫాల్, డాండ్రఫ్ ఉంటే కనుక ఆ వీడియోని చూసి ఆ ఆయిల్ని అయితే తయారు చేసుకోండి, చాలా బాగా హెయిర్ ఎదుగుతుంది. మీరు చూసినట్టయితే ఈ నా హెయిర్ గ్రోత్ అన్నది ఎంత ఫాస్ట్గా పెరిగింది అన్నది మీకే గమనించుంటారు. ఇంకా అంట్లు అవి సదిరేసుకున్నానండి, అన్నం కూడా ఉడికిపోయింది. అన్నాన్ని అయితే వాష్ చేసుకున్నాను. ఇక్కడ కొంచెం గింజొలిగింది అనేసి ఇక్కడైతే కడిగేసుకున్నాను. ఇగోండి ఇంకా అంట్లు ఉన్నాయన్నమాట. వంట అది అయిపోయింది. ఇంకా పులుసు మరిగేలోపుగా అంట్లన్నీ కూడా తోమేసుకున్నాను. ఇంకా పులుసు అయితే శుభ్రంగా మరిగిపోయింది అనమాట. అసలు గుడ్డాకరే పులుసు ఒక్కసారి పెట్టుకుని చూడండి ఎంత కమ్మగా ఉంటుందో, అస్సలు ఎప్పుడు మర్చిపోరు ఆ టేస్ట్ అయితే మాత్రం. ఇగోండి ఇంకా బెడ్రూమ్ని అయితే సదురుతున్నా అనమాట. ఇంకా ఒంటి గంటకి స్టార్ట్ చేశాను, రెండు రోజుల తర్వాత అయిందనమాట ఈ బెడ్రూమ్ అంతా సదురుతాను నాకైతే. ఇంక ఇక్కడితో వీడియో అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినందుకు thanks for watching.